People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రయాణికులకు గుడ్ న్యూస్. నలభై నాలుగు స్పెషల్ ట్రైన్స్ ప్రకటించిన దక్షిణ మధ్య రైల్వే. ప్రతి ఇంటికి డిజిటల్ ఐడి, డిజిటల్ అడ్రస్ సిస్టమ్ తేనున్న కేంద్ర ప్రభుత్వం. భారత్లో ఇరవై నాలుగు కోట్ల మంది ముస్లింలు గర్వంగా ఫీల్ అవుతున్నారు. అసదుద్దీన్ ఓవైసీ. ధారావి రీడెవలప్మెంట్ మాస్టర్ ప్లాన్కు మహా సర్కార్ ఆమోదం. నాలుగు నుంచి హజ్ యాత్ర, సౌదీ అరేబియా ప్రకటన. ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాలకు వీక్లీ స్పెషల్ రైళ్లను నడిపించనున్నట్లు తెలిపింది. ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని నలభై నాలుగు ప్రత్యేక రైళ్లను పట్టాలెక్కించినట్లు వివరించింది. విశాఖపట్నం టు బెంగళూరు మధ్య జూన్ ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రతి ఆదివారం రైలు రాకపోకలను కొనసాగిస్తుందని పేర్కొంది. ఇక బెంగళూరు టు విశాఖపట్నం మధ్య జూన్ రెండు నుంచి ముప్పై వరకు ప్రతి సోమవారం రైలు నడుస్తుందని తెలిపింది. విశాఖపట్నం నుంచి తిరుపతి జూన్ నాలుగు నుంచి జూలై ముప్పై వరకు ప్రతి బుధవారం రైలు నడుస్తుందని, విశాఖపట్నం టు తిరుపతి రైలు జూన్ ఐదు నుంచి జూలై ముప్పై ఒకటి వరకు ప్రతి గురువారం రైలు నడుస్తుందని తెలిపింది. విశాఖపట్నం చెర్లపల్లి రైలు జూన్ ఆరు నుంచి జూలై ఇరవై ఏడు వరకు ప్రతి శుక్రవారం, చర్లపల్లి నుంచి విశాఖపట్నం మధ్య రైలు జూన్ ఏడు నుంచి జూలై ఇరవై ఆరు వరకు ప్రతి శనివారం నడుస్తుందని దక్షిణ మధ్య రైల్వే వివరించింది. ప్రయాణికులు ఆయా రైళ్ల సేవలను వినియోగించుకోవాలని కోరింది. మహానగరాల్లో కొత్తవారు ఏదైనా ఒక అడ్రస్ కనుగొనడం అంటే కత్తి మీద సాము చేయడం వంటిదే. గూగుల్ మ్యాప్ సైతం ఖచ్చితత్వంతో మనం కోరుకున్న చిరునామాకు మనలను తీసుకెళ్లలేకపోతోంది. కొన్నిసార్లు మనం వెళ్ళదలుచుకున్న ప్రదేశాన్ని సమీపంలోని బండగుర్తు ఆధారంగా కనుగొనాల్సి వస్తుంది. ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం దేశంలోని ప్రతి ఇంటికి ఆధార్ తరహాలోనే ఒక ప్రత్యేకమైన డిజిటల్ గుర్తింపు నెంబర్ ఇవ్వనున్నట్లు తెలిసింది.
దీంతో ప్రతి భారతీయుడి నివాసానికి అధికారికమైన ఒక ప్రత్యేక గుర్తింపు నెంబర్ లభించనుంది. తాను నివసిస్తున్న ప్రదేశానికి భవిష్యత్తులో ఇదే ఐడి ప్రూఫ్గా మారనుంది. నివాసాలను, ప్రదేశాలను ఖచ్చితంగా, వేగంగా కనుగొనే లక్ష్యంగా ఈ ప్రత్యేక డిజిటల్ ఐడి నెంబర్ పంపిణీకి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్లు ఓ ఆంగ్ల పత్రిక వార్తా కథనాన్ని ప్రచురించింది. ప్రస్తుతం ఉన్న భౌతిక చిరునామాలను డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థలో అనుసంధానం చేయడానికి కేంద్రం సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతం దేశంలో అడ్రస్ల డేటాను నిర్వహించేందుకు ఓ ప్రామాణికమైన వ్యవస్థ అందుబాటులో లేదు. దీంతో ఈ పరిస్థితిని ఆసరా చేసుకొని చాలామంది తప్పుడు అడ్రస్లతో మోసాలకు పాల్పడేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఈ చిరునామాల డేటాకు సంబంధించి దేశంలో స్పష్టమైన నియమ నిబంధనలు అమలులో లేకపోవడంతో పలు ప్రైవేటు కంపెనీలు పౌరుల వద్ద నుంచి వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి వారి అనుమతి లేకుండానే ఇతరులతో పంచుకుంటున్నాయి. ప్రభుత్వం అమలు చేయనున్న కొత్త డిజిటల్ ఐడీలతో ఈ అక్రమాలన్నింటికీ అడ్డుకట్ట వేయవచ్చని ఆ పత్రికా కథనం వివరించింది. డిజిటల్ ఐడీలతో పౌరుల వ్యక్తిగత వివరాలు వారి నియంత్రణలో ఉండిపోతాయి. ఎవరైనా ఆ వివరాలను పొందాలంటే ఇకపై సదరు వ్యక్తి అనుమతి ద్వారానే సాధ్యం కానుంది. ఉగ్రవాదానికి ఊతమిస్తున్న పాకిస్తాన్ను నిలదీసేందుకు భారత ఎంపీల బృందాలు వివిధ దేశాల్లో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. సౌదీ అరేబియాకు వెళ్లిన బృందంలో ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు. ఆయన అక్కడ మాట్లాడుతూ భారత్లో ఇరవై నాలుగు కోట్ల మంది ముస్లింలు జీవిస్తున్నారని, ఇది గర్వకారణమని అన్నారు. భారత్లో ఎంతోమంది ఇస్లామిక్ పండితులు ఉన్నట్లు ఆయన చెప్పారు. తామే ముస్లిం దేశస్థులమని, అరబ్ ప్రపంచాన్ని పాకిస్తాన్ తప్పుదోవ పట్టిస్తోందని, ఇండియా ముస్లింలకు వ్యతిరేకమన్న సంకేతాన్ని ఆ దేశం ఇస్తుందని ఆరోపించారు. ఇండియాలో ఇరవై నాలుగు కోట్ల మంది ముస్లింలు ఉన్నారని, ఇక్కడ ఉన్న ఇస్లామిక్ పండితులు మరెక్కడా లేరన్నారు. అత్యుత్తమ అరబిక్ భాషను మాట్లాడతారని చెప్పారు. ముస్లిం దేశం కావడం వల్లనే పాకిస్తాన్ను ఇండియా వేధిస్తున్నట్లు చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదని అసదుద్దీన్ పేర్కొన్నారు. పాకిస్తాన్ ఒకవేళ ఉగ్రవాద గ్రూపులకు మద్దతు ఇవ్వడం నిలిపేస్తే అప్పుడు దక్షిణాసియాలో స్థిరత్వం వస్తుందన్నారు. ఆసియాలోని అతిపెద్ద మురికివాడ ముంబైలోని ధారావిని ఆధునీకరించేందుకు మాస్టర్ ప్లాన్ను మహారాష్ట్ర సర్కార్ ఆమోదించింది. ధారావి పరిరక్షణ, సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఆ ప్రణాళిక అమలు చేయనున్నారు. రీడెవలప్మెంట్ ప్రక్రియ నేపథ్యంలో ధారావి సామాజిక, సాంస్కృతిక గుర్తింపునకు ఎటువంటి నష్టం ఉండదని ప్రభుత్వం చెప్పింది. ధారావి పునర్నిర్మాణ ప్రాజెక్టును Navabharat mega developers private limited సంస్థకు అప్పగించారు. సీఎం ఫడ్నవీస్ నేతృత్వంలో జరిగిన మీటింగ్లో ఈ ప్లాన్కు అప్రూవల్ ఇచ్చారు. అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి ఏకనాథ్ షిండేతో పాటు Dharavi redevelopment project C E O S V R Srinivas పాల్గొన్నారు.
ముస్లింల పవిత్ర స్థలం మక్కాలో ప్రతి ఏటా జరిగే హజ్ యాత్ర జూన్ నాలుగున ప్రారంభమవుతుందని సౌదీ అరేబియా ప్రకటించింది. ఇస్లామిక్ చాంద్రమాన క్యాలెండర్లోని చివరి నెలలో నెలవంక దర్శనం ఆధారంగా హజ్ యాత్ర తేదీలను సౌదీ అరేబియా సుప్రీంకోర్టు ప్రకటిస్తుంది. ప్రతి ఏటా ఈ తేదీలు మారుతూ ఉంటాయి. ఈ ఏడాది జూన్ నాలుగు నుంచి నాలుగు రోజుల పాటు హజ్ యాత్ర కొనసాగుతుంది. ఇందులో రెండు రోజులు అంటే జూన్ ఐదవ తేదీన అరాఫత్ మైదానంలో జరిగే సామూహిక ప్రార్థనల్లో హజ్ యాత్రికులు అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. మహమ్మద్ ప్రవక్త చివరి ఉపన్యాసం ఇచ్చిన రోజునగా దీనిని పరిగణిస్తారు. జూన్ ఆరున ఈద్ అల్ అధాను జరుపుకుంటారు. ఈసారి హజ్ యాత్రలో దాదాపు పది లక్షల మంది ముస్లింలు పాల్గొంటారని అంచనా.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.